Colleague N. Sunil Reddy garu, Joint Secretary Rotary Club Adoni, and our Assistant Governor Sri Dasarath Ram Reddy garu, our youth officers Sabir Ahmad and Rajesh Jain, and Physical Director Sri B. Narsai garu, and all these children over here. Very good morning to you all. Good morning to you all. Good morning వినిపిట్లా? Good bad? Yes. Very good morning to you all. Happy to see you all. ఇది మూడో ప్రయత్నం ఈ సంవత్సరం. రెండు సార్లు వర్షం ఆపింది. ఈ రోజు కూడా పొద్దున వరుణదేవుడు తొంగి చూసినాడు కాసేపు. ఈ రెండు సార్లు సార్లు పిలిచినప్పుడు ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. ఆయన ఈ ప్రోగ్రామ్ కి రావాలా, ఈ రోజు ఆయన సమక్షంలో జరగాలనే రెండు సార్లు వరుణదేవుడు ఆపినట్లున్నాడు. మనకి ఈరోజు స్టేజ్ మీద ఇద్దరు బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. మొన్న ఇన్వైట్ చేయడానికి వెళ్తే మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సార్ మంచి స్ప్రింటర్ అంట. తర్వాత మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, సార్ కూడా మంచి ఖోఖో ప్లేయర్ అంట, స్టేట్ లెవెల్ ఖోఖో ప్లేయర్. స్పోర్ట్స్ మ్యాన్ కాదు. I just wanted to give a brief introduction on Rotary Club. Rotary Club గురించి చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను మీకు. పిల్లలు, రోటరీ క్లబ్ అంటే ఏమనుకుంటున్నారు మీరు అందరూ? క్లబ్ అనగానే మంది అందరి తలలో ఏమొస్తుంది? ఏదో వేరే ఉద్దేశం వస్తుంది, కరెక్టా? క్లబ్ అనగానే అక్కడ ఏదో మందు తాగుతారేమో, అక్కడ ఏదో ప్యాక్ ఆడతారేమో, చిన్నపిల్లలు అనకూడదు, సారీ. కానీ అందరికి ఇట్లాంటి అపోహనే ఉంది రోటరీ క్లబ్ అంటే అని. కానీ రోటరీ క్లబ్ అని అంటే ఇది ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్. దీన్ని ఎవరు కనిపెట్టారో తెలుసా? One point four six billion members ఉన్నారు ఈరోజు. నలభై ఆరు వేల క్లబ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆదోని క్లబ్ కదా మనది, మనలాంటి క్లబ్స్ వరల్డ్ వైడ్ నలభై ఆరు వేలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరితో మొదలైనాయి తెలుసా? ఒకే ఒక పర్సన్, పాల్ హ్యారిస్ అని చికాగోలో ఒక పెద్ద మనిషి, వ్యాపారస్తుడు. ఆయన కూర్చొని వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ తోటి డిస్కస్ చేసుకొని, అరే మనం ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, చలో మనం ముగ్గురం స్టార్ట్ చేద్దాం ఈ ఆర్గనైజేషన్ ని చూద్దామని చెప్పేసి, దీనికి ముందు పేరు కూడా ఏమనుకోలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఆఫీస్లో పెట్టుకున్నారు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరు ఆఫీస్లో మీటింగ్, ఏం చేయాలి, ఆ సోషల్ సర్వీస్ ఏం చేయాలి అని చెప్పేసి. సో ముగ్గురు కాస్త ఆరు మంది అయినారు, ఆరు మంది కాస్త పది మంది అయినారు, పది మంది కాస్త వందలు, వేలు, లక్షలు, ఇవాళ కోట్లలో ఉన్నారు. One point four six million Rotarians ఉన్నారు. అంత పెద్ద నెట్వర్క్ రోటరీ క్లబ్ ఇది.
పిల్లలు, మీ అందరికి పోలియో తెలుసు కదా? పోలియో రోగం తెలుసా? మీరందరూ ఈ మధ్యలో అంటే ప్రతి ప్రెసిడెంట్ వేసుకుంటారు. మా సార్, మా పీడీజీ గారు, మా సీనియర్ స్టేజ్ దిగితే తిడతారు ఆయన, ఇది వేసుకోకుండా ఎందుకు చెప్తున్నావు అని చెప్పి. పోలియో చూసారు కదా అందరూ? మీరు ఈ మధ్య కాలంలో ఎవరు చూసుండరు. మా కాలంలో చూసేవాళ్ళం, చేతులు ఇట్లా చుట్టపోవడము, కాళ్ళు చుట్టపోవడము. వీటిలో తెలుసా పిల్లలు మీకు, ఫోర్ ట్రిలియన్ అమౌంట్ స్పెండ్ చేసింది Rotary Club. Rotary Club is the only club which has major part in the eradication of polio. As a Rotarian, I'm very proud to say that. And uh, I'll conclude my speech as a beautiful sports person. ఇద్దరు ఉన్నారు, మా పీటీజీ గారు, మా ఎమ్మెల్యే గారు. నేను సమయం తినుకుంటూ పోతే వాళ్ళకి సమయం దొరకదు. So as the president of Rotary Club of Adoni, I would specially thank the management the management of Adoni Arts and Science College, especially correspondent Daivadheenam Reddy గారు. ఆయన ఈరోజు ఆ, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఇక్కడికి రాలేకపోయినారు, but thank you very much sir. And me PETs అందరికి, మీ పీటీస్ అంటే ఇష్టమా మీకు? సో పీటీస్ అందరికి ఒక ఓ వేసుకోండి. సో మీ పీటీ అసోసియేషన్ రోటరీ క్లబ్ కి న్యూ జనరేషన్ యాక్టివిటీస్ లేవు. So I specially thank P T association. And పిల్లలు, ఈ ప్రోగ్రామ్ ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? దగ్గర దగ్గరగా నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఇందులో మేజర్ పార్ట్ రొటేరియన్స్ మేమందరం కలిసి చేసుకుంటాము. దానికి తోడు బయట నుండి మనకు కొన్ని అసోసియేషన్ స్పాన్సర్ చేశారు. పిల్లలు స్పోర్ట్స్ ఆడుకుంటారు అని అంటే స్పాన్సర్ చేశారు. So I like to thank the Adoni Groundnut Cotton and Kapas Commission Agents Association, the Adoni the Adoni Cotton Merchants Association, Adoni Cloth Merchants Association, Adoni Food Grains Merchant Association, Rice Millers Association, Shri Kanaka Parameshwari Trust, the Adoni Agri Input Dealers Association, Adoni Gold Merchants Association. And ఎన్నో పనులున్న మా కోసం ఎంతో దూరం నుంచి వచ్చిన మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చిన్నపరెడ్డి గారికి special thanks, and Vijayasekhar Reddy గారికి స్పెషల్ thanks, and మా అసిస్టెంట్ గవర్నర్ గారు దశరథ రెడ్డి గారికి కూడా thanks. And especially sir విజయవాడకు పోయినారు ఎమ్మెల్యే గారు, కానీ మన ప్రోగ్రామ్ కోసమే రాత్రి బస్ ఎక్కి వచ్చినారు ఆయన. దానికోసం సార్కి స్పెషల్ గా thanks చెప్తా ఉన్నాను. Thank you very much sir. I thank one and all for giving me this opportunity. Thank you very much.
Again, good morning. Thank you.
ఇక్కడ మన వేదిక మీద ఉన్నటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే పార్థసారథి గారు, అలాగే మా రోటరీ మెంబర్స్, మా ప్రెసిడెంట్ సందీప్ రెడ్డి, అలాగే మా ఎమ్మిగనూరు నుంచి వచ్చిన రోటరీ మెంబర్స్, అలాగే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ప్రెస్ మీడియా అందరికీ మా రోటరీ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మిమ్మల్ని చూస్తుంటే నేను మళ్ళీ నలభై సంవత్సరాలు ఎన్నికి పోయినా ఉంది. నేను కూడా one of the best kho kho player in Kurnool district. డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు Govindapalle village, Allagadda taluka, number one place in Kurnool district. నేను కూడా టీంలో మెంబర్. అలాగే బాల్ బ్యాడ్మింటన్, మరి ఎవరైనా ఆడుతున్నారా బాల్ బ్యాడ్మింటన్ ఇక్కడ? నో, షటిల్ ఆడుతుంటారంతా. నేను మన కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ గా చేస్తున్నాను. బాల్ బ్యాడ్మింటన్ కూడా నేను మన కర్నూలు జిల్లాకు రిప్రజెంట్ చేశాను. బెంగళూరు యూనివర్సిటీ కూడా రిప్రజెంట్ చేసి ఆడాను. నిజంగా గేమ్స్ అంటే, ఎందుకంటే కబడ్డీ, బేస్బాల్, క్రికెట్ ఇవన్నీ ఆడాము. ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, దాదాపు మళ్ళా డెబ్బై ఆరులోకి ఎన్నికపోయాని. తర్వాత ఇంజనీరింగ్ చదివినాక అన్ని మర్చిపోతాం, ఎందుకంటే అవకాశాలు ఇంకా తక్కువ. ఎందుకంటే స్టడీస్, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఎనీథింగ్ ఎనీ. కాబట్టి మీరు ఎంతసేపు ఉన్న ఇంటర్మీడియట్ వరకు బాగా ఆడాలి. గేమ్స్ అనేది మీకు తెలుసు, ఎవరెవరు గెలుస్తారు ఓడిపోతారు. కానీ మనకు పట్టుదల, ఆరోగ్యము, మానసిక ఉల్లాసం ఇవన్నీ కలిగించేదే స్పోర్ట్స్. ఇలా ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఇలా మీరు ఫ్రెండ్స్ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారు. ఇంతకుముందు గేమ్స్, స్కూల్ గేమ్స్ మన గవర్నమెంటే జరుపుతున్నది, ఇప్పుడు స్టాప్ చేశారు. అందుకే మా రోటరీ క్లబ్ ఆదోని వాళ్ళు కలపడం జరిగింది. ముఖ్యంగా మా రోటరీ ఆదోని క్లబ్ సభ్యులకు పేరు పేరున, ఎందుకంటే పేరు నేను దాదాపు ఇరవై మంది చెప్తా, మా వాళ్ళు నలభై నాలుగు మంది ఉన్నారు. మరి నా పేరు చెప్పలే మా సార్ అనుకుంటారు. కాబట్టి అందరికీ నిజంగా ధన్యవాదాలు. మీరు కూడా once guys salute to our Rotary Club of Adoni. ఇలాగే పది సంవత్సరం కూడా జరపాలి, మీరు కూడా పాల్గొనాలి. ఈ సర్టిఫికెట్స్ దీనికంటే కూడా స్టేట్ మీట్, నేషనల్ మీట్స్ రావాలి. అలాగే ఉపాధ్యాయులు ఎస్పెషల్లీ పిల్లలకు ఐదు నుంచి ఆరు వరకు స్పోర్ట్స్ గ్రౌండ్ ఉండాలి. మాకు ఎప్పుడు లాంగ్ బెల్ ఫోర్ థర్టీకి మేము చదివేటప్పుడు స్కూల్ బెల్ ఫోర్ థర్టీ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ గ్రౌండ్ ఉండేవాళ్ళం, సిక్స్ వరకు ఆటలాడి ఇంటికి వచ్చేవాళ్ళం. సో అదేవిధంగా మీరు కూడా, ఎందుకంటే ఈ సర్టిఫికెట్స్ తో మీకు మెడిసిన్ రావచ్చు, ఇంజనీరింగ్ సీట్స్, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువైనాయి ఇప్పుడు, ప్రాబ్లం లేదు. మెడిసిన్ కానీ సర్వీస్ కమిషన్ కానీ సెలక్షన్ కు ఇవి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎన్ని ఖోఖో ప్లేయర్ కానీ బ్యాడ్మింటన్ కానీ all games, nearly forty four games are recognized by Andhra Pradesh government. So దీంట్లో ఏ దాంట్లో వచ్చినా కానీ మీకు సర్టిఫికేట్ యూటిలైజ్ అవుతాయి, దాన్ని వాడుకోవాలి. అలాగే మీకు ఏదైనా సాయం కావాలన్నా మా రోటరీ క్లబ్ తరఫున ఎవరున్నా పూర్ స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటే ఏమన్నా దూరం నుంచి స్కూల్ కు రాలేకున్నాం సార్ అంటే వాళ్ళకి ఏదన్నా సైకిల్స్ ఒక పదో పదో మా వాళ్ళు ఏమని చెప్తాను. మా రోటరీ సంస్థ తరఫున ఎవరున్నా మీ హెడ్ మాస్టర్ తో త్రూ కమ్ టు మా సందీప్ రెడ్డికి ఇన్ఫార్మ్ చేయండి. అలాగే మీరు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలి. ఇలా మన ఎమ్మెల్యేని చూసాం, is around fifty two years, మీకంటే చాలా బాగా పరిగెత్తాడు మీకంటే. ఎందుకంటే నేను ఇలా హండ్రెడ్ మీటర్స్ రేస్ చూసా, వాళ్ళకంటే మన ఎమ్మెల్యే గారు చాలా పరిగెత్తారు. మీరుంటే రేసులో ఆయన గెలిచేవాడు. అంటే ఆయన ఆదర్శం తీసుకోవాలి మనం. సారు యాభై రెండేళ్ళు కాబట్టి ఆయన మనకంటే పరిగెత్తున్నారు కాబట్టి మీరు కూడా అంతకంటే పరిగెత్తాలి, అంతకంటే పరిగెత్తాలి, చదువుకోవాలి. మీకు ఒక విషయం చెప్తా, నేను ఎయిత్ క్లాస్ లో కర్నూలు జిల్లా ఫస్ట్ ప్లేస్ వచ్చింది నాకు ఎయిత్ క్లాస్ లో. గవర్నమెంట్ కర్నూలు జిల్లా కలెక్టర్ నాకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై మూడులో. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నాకు ఐదు ప్యాంట్లు, ఐదు నిక్కర్లు సార్, ఐదు షర్ట్స్. మా ఫాదర్ నూరు రూపాయలకు ఐదు నిక్కర్లు, ఐదు షర్ట్లు కొట్టించాడు, ఏ నువ్వే వాడుకోని. నిజంగా ఎంజాయ్డ్. కాబట్టి ఆ స్ఫూర్తి రావాలా. ఎందుకంటే ఇప్పుడు స్కాలర్షిప్స్ గవర్నమెంట్ ఎన్నో మీకు ఉచిత ఫుడ్ పెడుతున్నాం, అలాగే విద్యను అందిస్తున్నాం. మన గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు హైటెక్ చీఫ్ మినిస్టర్, ఆయన ఎంతో దాదాపు ఇరవై ఏళ్ళు ముందు ఆలోచించి మీకు ఏ విధంగా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే ఆలోచనతో ఇలా గవర్నమెంట్ నడిపిస్తున్నారు. తర్వాత ఎందుకంటే టైం లేదు, మీ గేమ్స్ కు మీకు మధ్యలో నేను ఎక్కువ టైం ఉండకూడదు కాబట్టి తర్వాత మన ఎమ్మెల్యే గారు కూడా మీకు మంచి సందేశం ఇవ్వాలి, దాన్ని స్ఫూర్తి తీసుకొని మీరు గేమ్స్ ఆడాలి. తర్వాత కొన్ని గేమ్స్ కూడా నేను మన ఎమ్మెల్యే గారు తిలకించి తర్వాత మేము సెలవు తీసుకుంటాం. ఎనివే నాకు ఇక్కడికి ఆహ్వానం పలికినటువంటి మా రోటరీ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు. రోటరీ క్లబ్ అంటే సేవా సంస్థ, దాన్ని చెప్పాలంటే ఎన్ని గంటలేం చెప్తాం మేము, ఎన్ని గంటలైనా, ఎందుకంటే breast cancer, cervical cancer, blood banks ఇవన్నీ పెడుతున్నాం. రేపు సండూరులో ఇరవై ఆరో తేదీకి ఒక మంచి అరవై లక్షలతో ల్యాబొరేటరీ కన్స్ట్రక్ట్ చేశాం. దానికి కూడా opening I'm going on twenty sixth. నేను కూడా మన రోటరీ క్లబ్ ఆదోని వారికి మంచి ప్రాజెక్ట్ చేయండి మన ఎమ్మెల్యే గారితో కలిసి. సార్ ఐఎంఏకు నంద్యాల మినిస్టర్ గారు ఫరూక్ గారు ఒక ఇరవై సెంట్లు స్థలం ఇచ్చాడు ఐఎంఏకు. మాకు మా వాళ్ళకు ఒక ఐదు ఆరు సెంట్లు ఎక్కడైనా ఒక సైట్ ఇస్తే బిల్డింగ్ కట్టుకుంటాం, దానిపైన వొకేషనల్ కోర్సు ఇంకా ఏమేమి చేయాలో దాన్ని చేసుకుంటాం సార్. మా వాళ్ళు వచ్చి కలుస్తారు, ఏదైనా ఉంటే సాయం చేయండి sir. Thank you very much students, thank.
పెద్దలు చిన్నపరెడ్డి గారికి, అలాగే ఆదోని రోటరీ క్లబ్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ సందీప్ రెడ్డి గారికి, rotary club joint secretary Shri Sunil Reddy గారికి, ఏఎస్ కాలేజ్ కరస్పాండెంట్ అని దైవాధీనం రెడ్డి గారికి, దశరథ రామరెడ్డి గారికి, షబీర్ అహ్మద్ గారికి, రాజేష్ జైన్ గారికి, నరసయ్య గారికి, ఊరి పెద్దలు చాలా మంది కూర్చోన్నారు ఇక్కడ. చంద్రకాంత్ అన్నకి, సుబ్బయ్య గారికి, ప్రశాంత్ గారికి, భరత్ షా గారికి, సనతయ్య గారికి, మిగిలిన పుర ప్రముఖులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పొద్దున అందరూ టిఫిన్ చేసి వచ్చినారా లేదా? ఆ టిఫిన్ చేసి ఆటలాడాలి. చాలా మంది అంటారు ఏమి తినకుండా అంటే బాగా పరిగెడతాను. పొద్దుగా పొద్దున్న కాసేపు ఏదైనా నట్స్ లాంటివి తింటేనో, రెండు బాయిల్డ్ ఎగ్స్ తింటేనో, ఏదైనా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే బ్రహ్మాండంగా వర్కౌట్ చేయొచ్చు. నేను కూడా వర్కౌట్ చేసే ఒక గంట ముందు తప్పనిసరిగా ఎంతో కొంత ప్రోటీన్ తీసుకుంటాను, తర్వాతనే వర్కౌట్ మొదలు పెడతాను. సో ఎవరు కూడా పరగడుపున ఆకలితో గ్రౌండ్కు రాకూడదు. అర్థమైందా? అర్థమైందా లేదా? రైట్. పోతే ఈరోజు రోటరీ క్లబ్ చేస్తున్నటువంటి ఆటల పోటీలు. రోటరీ క్లబ్ అనేది ఇప్పటికే చెప్పారు, సుమారుగా నలభై వేలకు పైగా క్లబ్బులు ప్రపంచవ్యాప్తంగా. రోటరీ క్లబ్ అనేది ఆదోనిలో ఉండేది కాదు, కర్నూలు జిల్లాలో ఉండేది కాదు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, దేశమంతా ప్రపంచమంతా కూడా రోటరీ క్లబ్ ఒక స్వచ్ఛంద సంస్థలాగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తుంది, సమాజం కోసం త్యాగాలు చేసే వాళ్ళని వాళ్ళని ప్రోత్సహిస్తుంది. బాల బాలికలు ఇలాంటి ఆటలు పాటలు ఆడుతున్నప్పుడు వీళ్ళందరినీ ప్రోత్సహించడానికి ఇటువంటి పోటీలు పెడుతుంది. అంతెందుకు వికలాంగులు ఎవరికైనా ఉంటే స్కూలుకి వాళ్ళ వాళ్ళకు వెహికల్స్ ఇస్తుంది, రకరకాల కార్యక్రమాలు చేస్తుంది. ఏది సమాజానికి ఉపయోగపడుతుంది అనిపిస్తే వాటినన్నింటినీ చేయడానికి అన్ని ఊర్లలో రోటరీ క్లబ్ ముందుంటది. కాబట్టి ప్రత్యేకంగా రోటరీ పోవడం సరిపోదు. చాలా మంది అనుకుంటారు స్టూడెంట్ అంటే బాగా చదువుకుంటారండి, ఫస్ట్ ర్యాంక్ వస్తుందండి అంటే పొద్దున్న లేచి దగ్గుతా ఉంటాడు, తుమ్ముతా ఉంటాడు, ఇంట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని పడుకుంటా ఉంటాడు, వాడు మంచి విద్యార్థి కానే కాదని నా అభిప్రాయం. స్టూడెంట్ అంటే తప్పనిసరిగా రెండు పనులు చేయాలి. ఒకటి చదువుకోవాలి, రెండు ఆటలు ఆడాలి. రెండు కూడా సరి సమానంగా చూడాలి. నేను ఒట్టి ఆటలాడతానండి చదువుకోనంటే కూడా కుదరదు. ఒక వైపున చదువుకుంటూనే ఆటలాడుకోవాలి. ఎవరైతే బాగా ఆటలాడతారో వాళ్ళు తప్పనిసరిగా బాగా చదువుకుంటారు. ఎవరైతే ఆటల్లో ఫస్ట్ సెకండ్ ఉంటారో చదువులో కూడా ఫస్ట్ సెకండ్ ఉంటారు. ఎవరైతే ఆటలు ఆడతారో వాళ్ళకి తెలివితేటలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. నువ్వు ఎంత బాగా చదువుకున్నా, ఎంత పెద్ద వృత్తి చేసినా, ఎంత డబ్బు సంపాదించినా చివరికి శరీరం బాగోలేకపోతే, ఆరోగ్యం బాగోలేకపోతే నీ జీవితమే వృధా అని ఎన్నో సంఘటనలు చెబుతా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా పిల్లలందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ ఆదోనిలో పదో తరగతి పరీక్ష రాసే వాళ్లే సుమారుగా ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. ఇరవై ఐదు వేల మందిలో కేవలం రెండు వందల మంది విద్యార్థులు ఇక్కడ పరిగెడుతున్నారంటే మీరు ఆల్రెడీ పందె పరుగు పందెంలో మీరు గెలిచినట్టే. ఎక్కడైనా సరే మంచి స్థలాన్ని ఐడెంటిఫై చేయాల్సిందిగా అధ్యక్షులు సందీప్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను. పలానా చోట మంచి స్థలం మనకు సూటబుల్ గా ఉంటది అని ఐడెంటిఫై చేసిస్తే దీన్ని నేను కలెక్టర్ దగ్గర తీసుకెళ్లి ఆ స్థలాన్ని ఏర్పాటు చేయించే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ధన్యవాదాలు. అన్న గుకేష్ గురించి రెండు మాటలు చెప్పమంటా ఉన్నాడు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఎవరన్నా ప్రపంచ ఛాంపియన్ అయితే ఎలా ఉంటది? మీలో ఎవరో ఒకరు ఈ రోజు ఆదోనికి ఛాంపియన్ అవుతారు. ఆదోనికి ఛాంపియన్కే అన్ని రకాల ప్రశంసలుంటే దేశానికి కాదు ప్రపంచంలో గూగుల్ ఆటలో గుకేష్ కి బ్రహ్మాండమైన ప్రపంచ ఛాంపియన్షిప్ వస్తే భారతదేశానికి మనకి ఎంత గర్వకారణం ఉంటుందో, వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత మంచి గర్వకారణం ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఛాంపియన్లు అంటే ఏదో అమెరికాలో ఉండేవాళ్ళు, చైనాలో ఉండేవాళ్ళు, సింగపూర్ లో ఉండేవాళ్ళు, వాళ్ళకి ఆటలు పాటలు అవకాశాలు బాగా ఉంటాయి, వసతులు బాగా ఉంటాయి కాబట్టి వాళ్ళు మాత్రమే ప్రపంచ ఛాంపియన్లు అయ్యేవాళ్ళు. ఈ రోజు మీరు చూస్తే వరుసగా భారతదేశం నుంచి గుకేష్ లాంటి వాళ్ళు ప్రపంచ ఛాంపియన్లు అవుతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఒక్కసారి గుకేష్ కోసం చప్పట్లు కొట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ చప్పట్లు అన్నవి మీలో ఒక స్ఫూర్తిని నింపుతాయి. గుకేష్ లాగా మీరు కూడా ఎప్పటికైనా ప్రపంచ ఛాంపియన్ కావాలా అనేటువంటి మీ ఆలోచనలు రేకెత్తిస్తాయి. తప్పనిసరిగా ఒక సింధునో, ఒక గుకేష్నో, ఇంకొకరినో ఇంకొకరినో ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ఛాంపియన్లుగా తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు ఆదోని రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో న్యూ జనరేషన్ యాక్టివిటీస్ కింద annual sports and games zonal games నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దాదాపు ముప్పై ఐదు స్కూల్స్ నుంచి పన్నెండు వందల మంది విద్యార్థులు పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ రోజుకు సంబంధించిన గేమ్స్లో football, basketball, throwball, kabaddi, dodge ball, hundred meters race, eight hundred meter race, four into hundred relay race, long jump, shot put, tennikoit, javelin throw, ఈ గేమ్స్ అన్ని పురుషులకు మరియు మహిళలకు, అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి కలిపి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్యే పార్థసారథి గారు, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. మరియు రోటరీ క్లబ్కు సంబంధించిన పాస్ట్ డిస్టిక్ గవర్నర్ శ్రీ చిన్నపరెడ్డి గారు, తర్వాత విజయ్ కృష్ణారెడ్డి గారు విచ్చేయడం జరిగింది. ఆ ఈరోజు ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ భోజన వసతులతో వసతులతో పాటు డాక్టర్ పర్యవేక్షణ, ఫస్ట్ ఎయిడ్ కిట్స్ మరియు అన్ని జాగ్రత్తలతో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్ కి సపోర్ట్ చేసిన పీటీ అసోసియేషన్ వాళ్ళకు మరియు స్పాన్సర్స్ కు అందరికీ ప్రత్యేకంగా రోటరీ క్లబ్ ద్వారా, రోటరీ క్లబ్ ఆదోని నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. నమస్కారం. నా పేరు సందీప్ రెడ్డి, ఆదోని రోటరీ క్లబ్ ప్రెసిడెంట్, ఆదోని.
సార్, అందరికీ నమస్కారము. సార్, అందరికీ నమస్కారము. రోటరీ క్లబ్ ఆదోని వారి ఆధ్వర్యంలో rotary club new generation activities మరి ఆదోని zonal you games and sports conduct చేయడం జరుగుతుంది. యాక్చువల్గా రోటరీ క్లబ్ వచ్చేసి మనకు ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము ఆ, ఆడుతున్నాము. మా సీనియర్స్ కండక్ట్ చేశారు ఈ గేమ్స్కి. సో మేము రోటరీ క్లబ్లో వచ్చిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల నుంచి మా ఉద్దేశం వచ్చేసి ఒక పల్లెల్లో కానివ్వండి, పట్టణంలో కానివ్వండి, ప్లేయర్స్కి మనము వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఇంతకుముందు కొద్దిగా తక్కువ క్రీడలు ఉండేవి, ఇప్పుడు ఎక్కువ క్రీడలతో మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం నాలుగు సంవత్సరాల నుంచి మంచిగా కండక్ట్ చేస్తున్నాము. సుమారుగా ఒక మూడు వేల మంది విద్యార్థులు మనకు ఆ, ఈ రోటరీ క్లబ్ యూత్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దీని ద్వారా మనకు చాలా ఉపయోగం కూడా జరిగింది. సో ఈ rotary club games and sports conduct చేయడం ద్వారా మనకు చాలా మంది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా ఈ రోటరీ క్లబ్ లో పాల్గొనడం నుంచే వాళ్ళు ఆ స్థాయిలో పోవడం జరిగింది. సో దీని నుంచి మనకు చాలా ఉపయోగం ఉంది. ఈ రోటరీ యూత్ యూత్ యాక్టివిటీస్ కు మనకు సహకరిస్తున్నటువంటి రోటరీ క్లబ్ కి మరియు మన పీటీఎస్ అసోసియేషన్ కి అందరికీ మనము ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you. నా పేరు R Sabir Ahmed, rotary club youth officer, Adoni.